అందరికీ జై శ్రీరామ్. శ్రీరామ స్వర్ణ పాదుకల పల్లకీ పాదయాత్ర ప్రస్తుతం నిజామాబాద్ నగరాన్ని చేరుకుంది. మరి ఈ పల్లకీ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ పాదయాత్ర అయోధ్యకు చేరుకోవడానికి ఇంకా ఎన్ని రోజుల సమయం పడతా ఉంది? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరిన్ని విశేషాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు. నమస్తే సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎట్లా నడుస్తా ఉంది పాదయాత్ర? ఈ పల్లకీ పాదయాత్ర, స్వర్ణ పాదుకల పల్లకీ పాదయాత్ర ప్రారంభించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి ఒకసారి వివరిస్తారు?
ముందస్తుగా భక్తులందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. రామో విగ్రహవాన్ ధర్మః అని మనకు చెప్తారండి. రాముడు ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా. రామరాజ్యం అంటే అందరికి ఇష్టం అండి. ఏ రాజ్యంలో సుఖంగా ఉన్నారు అని ఎవరైనా అడిగితే అది రామరాజ్యంలో అందరూ చెప్పగలుగుతారు. అలాంటి రామరాజ్యాన్ని కోరుతూ మేము గీతా జయంతి ఈ నెల డిసెంబర్ కదా 11వ తేదీన గీతా జయంతి ఉండింది. ఆ రోజు రామదీక్ష స్వీకరణ దాదాపు ఒక 40 మంది భక్తులు మాల వేసుకున్నారు. ఈ దీక్ష స్వీకరించి మన లంగర్ హౌస్ భాగ్యనగరంలో సంగం మఠం ఉంది, ఆ రామలీల మైదాన్ అంటారు. అక్కడ రామాలయంలో దీక్ష స్వీకరించి అయోధ్య వరకు నడుచుకుంటూ వెళ్ళాలి అనేది సంకల్పం. దీంట్లో భాగంగా మన రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ వారు కూడా స్వర్ణ పాదుకలు అద్భుతంగా తయారు చేసి దానికి ఒక అద్భుతమైన పల్లకి, ఈ యొక్క పల్లకిలో స్వర్ణ పాదుకలు పెట్టుకొని సీత, రామ, లక్ష్మణ, హనుమత్ సమేత ఆ పల్లకిని మోసుకుంటూ అయోధ్యకి తీసుకెళ్ళాలి. దీంట్లో అద్భుత రెండు విషయాలు రాముడు స్వయంగా చెప్పాడు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఈ దేశం స్వర్గంతో సమానం. ఏది లంక గెలిచాడు కదా, అప్పటికి లంక సుసంపన్నం, స్వర్ణమయం. ఇది లేదు అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే రావణాసురుడు అతి బలవంతుడు, అప్పుడు ఆయన్నే అన్నీ చక్కగా అక్కడి నుంచి అమర్చుకున్నాడు అక్కడ. అలాంటి లంకని విభీషణ వాళ్ళకి అప్పచెప్పేసేసి నాకు అయోధ్య, నా భారతదేశం ముఖ్యమని స్పష్టంగా చెప్పాడు. అందుకని ఓ భారతీయులారా, ఈ దేశం స్వర్గంతో సమానం, ముఖ్యంగా హిందువులారా గుర్తుపెట్టుకోండి. ఇది రాముడి మాట. మరి భరతుడి బాట ఏమిటి? ఆయనకు రాజ్యాధికారం దొరికింది, కానీ ఆయన ఏం చేశాడు? రామపాదుకల్ని సింహాసనం మీద పెట్టి తాను కింద కూర్చుని ఇదంతా రాముడిదే, నాది కాదు అని స్పష్టంగా చెప్పి పరిపాలన చేయడం జరిగింది.
ఇలాంటి పరిపాలన మనం మళ్ళీ రావాలని, మనందరం కలిసి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలని రామదాసి రామదీక్ష గురుపీఠం తరఫున మేము రామదీక్ష ప్రారంభం చేశాం. ayyappa దీక్షలు ఉన్నాయి, భవానీ దీక్షలు ఉన్నాయి, ఆంజనేయ దీక్షలు ఉన్నాయి. ఈసారి కొత్తగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారి మనం రామదీక్ష ప్రారంభం చేశాం. దీని ముఖ్య ఉద్దేశం రామరాజ్యం రావాలి, అందరికీ రాముడేంటో ఆయన ఆదర్శం ఏంటో తెలియాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గురువు గారు, మరి అత్యద్భుతంగా మీరు ఈ పల్లకి తయారు చేయించడం, విగ్రహాలు కూడా అత్యద్భుతంగా ఉన్నాయి. ఇంత మంచి విగ్రహాలతో మీరు స్వర్ణ పాదుకలతో కూడా ఈ ఊరేగింపు అనేది ముందుకు సాగుతా ఉంది. మరి అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అంటే మీకు ఇలా ఊరేగింపుగా తీసుకెళ్ళాలి అయోధ్య వరకు, ఇలా స్వర్ణ పాదుకలను తీసుకొని వెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఇంతమందితో దీక్ష వేయించి మరీ ఇలా పల్లకీలో తీసుకొని వెళ్ళాలి, పాదయాత్రతో వెళ్ళాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది? ఒక్కసారి వివరిస్తారా?
తప్పకుండా. ఎవరికైనా సరే ఇప్పుడు బాల్యం అంటాం, యవ్వనం, తర్వాత వైవాహిక జీవితం, ఆ తర్వాత మీకు వయోవృద్ధత్వం వచ్చేస్తుంది. ఇప్పుడు బాల్యంలో మీకేమీ తెలియదు, యవ్వనంలో చదువు విషయంలో కానివ్వండి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి విషయాల్లో మీరు బిజీగా ఉంటున్నారు. అంటే అదే సమయంలో మీరు సాధన చేయాలి, చదువుకోవాలి, సంపాదించాలి. యవ్వనం తర్వాత మీకు వార్ధక్యం వస్తే మీరు ఏం చేయలేరు, కూర్చుని దగ్గర ఏదో పని చేయడం తప్ప. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఈ దేశంలో యువకులు ఉన్నారో వాళ్ళు పరమ శ్రద్ధగా ఉన్నారు, దాంట్లో సందేహించాల్సిన పని లేదు. బాగా చదివి విదేశాలకు వెళ్తున్నారు. ఏ దేశంలో చూసినా మన వాళ్ళు అద్భుతంగా కనబడతారు. ఎంత శ్రద్ధ లేకపోతే అక్కడ దాకా వెళ్తారు చెప్పండి. ఇప్పుడు మాకున్న చిన్న ఇబ్బంది ఏమిటంటే, మన భారతదేశంలో ముఖ్యంగా హిందూ యువకులకి సరైన మార్గదర్శకత్వం ఆధ్యాత్మిక పరంగా దొరకట్లేదు. ఉదాహరణ చెప్తాను, చర్చి పక్కన స్కూల్స్ ఉంటాయి, ఎంత లేదన్నా స్లో పాయిజన్ మోటివేషన్ నడుస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ చేతుల్లో పిల్లలు వెళ్ళిపోతున్నారు. మస్జిద్ పక్క మదర్సా ఉంటుంది, వాళ్ళు వాళ్ళ యూత్ని భయంకరంగా మోటివేట్ చేస్తున్నారు. మరి మన హిందూ యువకుల్ని ఎలాగైనా మనం జాగృతం చేయాలి. జాగృతం చేయాలంటే ఎట్లా? దాంట్లో భాగంగా ఈ స్వర్ణ పాదుకల పల్లకి రామదీక్షతో సహితంగా యాత్ర అన్నమాట. యువకుల్ని మేము ఎక్కువగా, ఎందుకంటే ఇంత దూరం నడవాలి కదా, నడవాలంటే ఎవరికి సాధ్యపడుతుంది? యువకులు బయటకు రావాలి. బయటకు వస్తే రాముడేంటి చర్చ జరుగుతుంది, ఆయన ఏం చేశాడు చర్చ జరుగుతుంది, ఈ దేశం ఏంటి చర్చ జరుగుతుంది. యువకుల్ని మేము ముఖ్యంగా ఈ రామదీక్షలో ఒక రకమైనటువంటి వాళ్ళపైన పూర్తి దృష్టి పెట్టడం జరిగింది. ఈ దేశానికి యువక వెన్నెముకలాగా ఉన్నాడు. అలాంటి యువకులు ఈ దేశం పట్ల, ధర్మం పట్ల జాగృతం కావాలి. ఇది మా యొక్క ప్రధాన ఉద్దేశం అండి.
గురువు గారు, మరి అద్భుతంగా రామదీక్ష వేయించారు, పల్లకి పాదయాత్ర కూడా స్వర్ణ పాదుకలతో ముందుకు వెళ్తా ఉంది. మరి ఏమైనా ఇబ్బందులు వస్తూ ఉన్నాయా? మీకు పబ్లిక్ నుంచి ఎట్లాంటి స్పందన వస్తూ ఉంది? అంటే మీరు గ్రామాల మీదుగా, పట్టణాల మీదుగా వెళ్తా ఉన్నారు అయోధ్యకి, ప్రజల దగ్గర నుంచి కూడా ఎట్లాంటి స్పందన వస్తూ ఉంది?
చాలా అద్భుతం అండి. నిజంగా చెప్పాలంటే అలాంటి కార్యాచరణకి నేను ఈరోజు కూడా చెప్తాను, మళ్ళీ చెప్తా. సామాన్యంగా ఉండే హిందువులు ఈ దేశంలో అద్భుతంగా ఉన్నారు. పై స్థాయిలో ఉండే వాళ్ళు సరిగ్గా నడిపించకపోవడం ఇబ్బంది, అది మాత్రం ఖాయమండి, దాంట్లో ఏం డౌట్ అక్కర్లేదు. అందుకని ఎవరు కోపానికి రావద్దు. సామాన్య హిందూ సోమవారం పూట శివుడు అంటున్నాడు, మంగళవారం ఆంజనేయ స్వామి అంటున్నాడు, బుధవారం ayyappa అంటున్నాడు, గురువారం దత్తాత్రేయ స్వామి, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి. తాను సంపాదించిన ప్రతి రూపాయిని ఆయా దేవతలకు ఇచ్చి ఆ దేవాలయం ముందుకెళ్లే విధంగా చూస్తున్నారు, ఆ వ్యవస్థ ముందుకెళ్లే విధంగా చూస్తున్నారు. సరే, పెద్ద స్థాయిలో ఉన్నవారు పెద్దగా డొనేట్ చేయొచ్చు, అది వేరే విషయం. కానీ సామాన్య భక్తుడు కూడా గుడికి రాకపోతే ఆ గుడి కలకల్లాడదు. అలాంటి సామాన్య భక్తులు దోషాలు లేవు. అందుకని మేము పాదయాత్ర వెళ్తుంటే అద్భుతంగా స్వాగతిస్తున్నారు వాళ్ళు, నిస్సందేహంగా. ఎక్కడ ఏ ప్రాబ్లం, సహజంగా ఇబ్బందులు ఎక్కడైనా ఉంటాయి, ఇంట్లో కూర్చున్న దగ్గర కూడా ఇబ్బందులు ఉంటాయి, బయటకు వెళ్తే ఇంకెక్కువ ఉంటాయి. కానీ ఆ ఇబ్బందులు మేము ఇబ్బందులుగా భావించట్లేదు. ఆ ఇబ్బందుల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళి ఈ దేశం ధర్మాన్ని కాపాడడంలో హిందువులందరినీ ఒకటి చేసే ప్రయత్నంలో మేము ఆ రాముని అనుగ్రహాన్ని కోరుతా ఉన్నాం.
ఓకే గురువుగారు, మరి శ్రీరామ స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర విజయవంతంగా సాగాలని కోరుకుంటూ చివరిగా ప్రజలందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈ సందేశం అనడానికి లేదు, ఓ రకంగా అవేర్నెస్ అంటారు, వాళ్ళకి కొంచెం తెలియచేయడం అన్నమాట. ఈ దేశంలో సనాతన ధర్మం నిలిచి ఉండాలి, ఈ దేశంలో హైందవ సాంప్రదాయం నిలిచి ఉండాలి, ఈ దేశంలో దేవాలయాలు ఉండాలి, అర్థమైందా? ఈ ఆశ్రమాలు ఉండాలి ఈ దేశంలో. సో హిందువులందరినీ ఒకటే కోరుతున్నాం, అసలు ఈ దేశం అంటూ మిగిలితే, ఈ ధర్మం అంటూ మిగిలితే నువ్వు మిగులుతావు, నీ కొడుకులు కూతురు సుఖంగా ఉంటారు, నీ ఆస్తి, నీ యొక్క డబ్బు, నీ బంగారం, నీ నగలు ఇవన్నీ స్థిరంగా ఉంటాయి. అందుకని నీ దేశం మిగిలాలి, నీ ధర్మం మిగిలాలి. దానికోసం నువ్వు కొంచెం తెలుసుకో, తెలుసుకొని అటువైపు అడుగులు వేయి. నువ్వు మిగతాలు చేసినట్టు నువ్వు ప్రత్యేకంగా ఎవరిని ద్వేషించకు, కానీ నీ ధర్మం కోసం నువ్వు నిలబడగలిగితే చాలు. నువ్వెప్పుడు ధర్మం కోసం నిలబడతావో నువ్వు చాలా సాధించినట్టే. నాకెందుకు అనే పరిస్థితి మన వాళ్ళు ఎక్కువ కనపడుతుంది కాబట్టి అది వద్దు. మీరు చేయనప్పుడు ఎవరైనా చేస్తే వాళ్ళకి సపోర్ట్ చేయండి, నిస్సందేహంగా సపోర్ట్ చేయండి. మేమున్నాం, మేము మీతో ఉన్నాం అని చెప్పడమే కాదు, కనిపించండి. కేవలం వాట్సాప్లో, ఫేస్బుక్లో ఫార్వర్డ్ మెసేజ్లు వద్దండి. మాకు కార్యాచరణ చేయడానికి ఫీల్డ్లో రావాల్సిన వాళ్ళు ఇప్పుడు అవసరం చాలా ఉంది. అది మాత్రమే సందేశం అనను, ఇది ఒక రకంగా మీకు హెచ్చరిక. గుర్తుపెట్టుకుని హిందువులారా, మీరు కొంచెం అలర్ట్ అవ్వండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీ జై. గురుగారు, మీ ఆశయం నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మీ స్వర్ణ పాదుకల పాదయాత్ర విజయవంతం కావాలని, అయోధ్య రాముని వద్దకు చేరుకొని మీ యాత్ర సంపూర్ణం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. చివరిలో ఒక మాట అండి, చాలా చివరిలో ఒక మాట. ఈరోజు కూడా ఏదైనా సంస్థ పిలిస్తే కొంతమంది కదులుతున్నారు. ఆ సంస్థలో కూడా బాధ ఉందండి, సంస్థల పేర్లు చెప్పను, చాలా బాధ ఉంది వాళ్ళకు కూడా. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎందుకు ఎవరు ముందుకు రావట్లేదు, ఇంకా అంత ఆనందంగా మేము ఉన్నాం, మేము కదులుతామని.
ఇక్కడ సంస్థలు పిలిస్తే రాని హిందువులు దేవాలయంలో దేవుడు అనగానే పరిగెత్తుకొస్తున్నారు. ఉత్సవం ఉంది, లక్షల సంఖ్యలో వేల సంఖ్యలో వెళ్తున్నారు. ఇంకేదో కార్యాచరణ ఉంది, ప్రతిష్ట ఉంది, వెళ్తున్నారు, అక్కడ ఖర్చు పెడుతున్నారు. అంటే ఇక్కడ గమనించాల్సిన ఒకటే, దేవాలయం మనందరికీ ప్రధాన కేంద్రంగా ఉంది. సో దేవాలయం యజమానులకి, దేవాలయం అయ్యగారులకి, ఆ కమిటీలు అనుకోండి, సంస్థ అనుకోండి, దేవాదాయ శాఖ అనుకోండి, వీళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, దేవాలయాన్ని ప్రధానంగా కేంద్రంగా చేసుకొని హిందువుల్ని ఒకటిగా చేయండి. ఒక భక్తుడు గుడికి వస్తున్నాడంటే అతని శ్రద్ధ అది, రానివ్వండి. కానీ గుడి తరఫున కార్యాచరణ చేసి పిలిచి ఒకటిగా కూర్చోబెట్టే అవకాశం మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. అది ఉత్సవంలో కుదరకపోతే వేరే రకంగా ఇంకో ఉత్సవాన్ని మనం స్టార్ట్ చేద్దాం. కేవలం మాట్లాడడానికి మాత్రం అక్కడ పూజ ఏమి ఉండకూడదు, అక్కడ పూజ ఏమక్కర్లా, అక్కడ దేవుడు ఉన్నాడో దండం పెట్టుకోండి. కానీ ఆ రోజు మొత్తం చర్చ జరగాలి. హిందువుల్లో మనం చర్చ జరుపుకుంటే దేవాలయంలో అద్భుతంగా ఉంటుందని మా విజ్ఞప్తి అండి. ఇటువైపు దేవాలయాలు స్పందించాలి. ఒక దేవాలయం ఒకటి కనెక్టివిటీ ఉండాలి. నాకెందుకు ఆ సంస్థ, ఆ కమిటీ వేరే ఉంది, ఇలాంటివి అనుకోవడానికి అవకాశమే తీసుకోమాకండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. చాలా చక్కటి సందేశాన్ని అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్.
Thank you.